శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అనవసరమైన డబ్బు ఖర్చులు తగ్గించటానికి, ధనం ఇంట్లో స్థిరంగా ఉండటానికి పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య డబ్బు అనవసరంగా ఖర్చు అయిపోవటం, లేదా ఎంత డబ్బు వచ్చినా సరే వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోవటం, ధనలక్ష్మి అదృష్టం ఇంట్లో నిలవకుండా ఉండటం అనేది చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య. డబ్బు స్థిరంగా నిలవాలంటే, సంపాదించిన డబ్బుని దాచిపెట్టుకోగలగాలంటే, ఖర్చులు తగ్గింపజేసుకోవాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం చతుర్ముఖ దీప పరిహారం. ఈ చతుర్ముఖ దీప పరిహారం చాలా సులభమైనటువంటి పరిహారం. ఆడవాళ్ళు ప్రతిరోజు సాయంత్రం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా 4 ముఖాలున్నటువంటి దీపపు సెమ్మెలు ఉంచి దీపాలు వెలిగించండి. ఇలా 4 ముఖాలున్నటువంటి దీపపు సెమ్మెలను చతుర్ముఖ దీపాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ చతుర్ముఖ దీపాలు గుమ్మానికి ఇరువైపులా ఉంచి నువ్వుల నూనె పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఆ దీపాలలో ఒక రూపాయి నాణెం వేయాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాలలో ఉన్నటువంటి రూపాయి నాణాలు తీసుకుని కడుక్కొని ఇంట్లో దాచిపెట్టుకోవాలి. మళ్ళీ మర్నాడు సాయంత్రం అదే సమయంలో అవే చతుర్ముఖ దీపాలు వెలిగించి అవే రూపాయి నాణాలు మళ్ళీ వేయాలి. ఇలా ప్రతిరోజు సాయంకాలం పూట ఏ ఇంటి గుమ్మం ముందైతే చతుర్ముఖ దీపాలు వెలిగించి రూపాయి నాణ్యం అందులో వేసి కొండెక్కిన తర్వాత ఆ రూపాయి నాణ్యాలు కడిగి ఇంట్లో దాచిపెట్టుకుంటారో ఆ ఇంట్లో స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. సంపాదించిన డబ్బు దాచిపెట్టుకోవటానికి ఈ పరిహారం సహకరిస్తుంది. అలాగే అనవసరమైన డబ్బు ఖర్చులు తగ్గిపోవాలంటే, సంపాదించిన ధనం బాగా దాచిపెట్టుకోవాలంటే నవధాన్యాల పరిహారం పాటించాలి. ఈ నవధాన్యాల పరిహారం ఏంటంటే, శుక్రవారం రోజు ఒక 100 గ్రాముల navadhanyalu తీసుకొని వాటిని పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి లోపల వైపు తగిలించండి. సింహద్వారానికి, మెయిన్ ఎంట్రన్స్కి లోపల వైపు ఈ నవధాన్యాల మూటను తగిలించండి. ఒక్కసారి శుక్రవారం ఈ నవధాన్యాల మూట కడితే ఆ ఇంట్లో డబ్బు నిలబడుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, సంపాదించిన ధనాన్ని దాచిపెట్టుకోవటానికి ఈ నవధాన్యాల పరిహారం సహకరిస్తుంది. అలాగే చాలా శక్తివంతమైనటువంటి విపరీతంగా ధనాన్ని దాచిపెట్టుకోగలిగేటటువంటి ఒక అద్భుతమైన పరిహారం పరిహార శాస్త్రంలో ఉంది. అదే శుక్రవారం శుక్రహోర పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో శుక్రహోరలు ఉంటాయి. వీటిని శుక్రహోరాకాలాలు అంటారు. ఈ శుక్రహోరలు ఉన్న టైమింగ్స్లో పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే, మొదటి శుక్రహోరలో అంటే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో మీ వంటగదిలో ఒక గాజు పాత్ర ఉంచి ఆ గాజు పాత్రలో రాళ్ల ఉప్పు పోసి అందులో ఒక పసుపు కొమ్ము ఉంచండి. మళ్ళీ మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో రెండో శుక్రహోరలో ఇంకొక చిన్న గాజు బౌల్ తీసుకుని అందులో రాళ్ల ఉప్పు పోసి ఆ రాళ్ల ఉప్పులో ఒక పసుపు కొమ్ము ఉంచి వంటగదిలో పెట్టండి. ఆ తర్వాత ఆఖరి శుక్రహోర, మూడో శుక్రహోర రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఇంకొక చిన్న గాజు బౌల్ తీసుకుని వంటగదిలో ఉంచి రాళ్ల ఉప్పు పోసి అందులో ఒక పసుపు కొమ్ము వేసి ఉంచండి. ఇలా శుక్రవారం 3 శుక్రహోరల్లో కూడా 3 గాజు బౌల్స్, వాటిల్లో రాళ్ల ఉప్పు, ఒక పసుపు కొమ్ము ఉంచి వంటగదిలో ఉంచండి. మర్నాడు శనివారం ఈ 3 గాజు బౌల్స్లో ఉన్నటువంటి రాళ్ల ఉప్పు, ఆ రాళ్ల ఉప్పులో ఉన్న పసుపు కొమ్ము ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా శుక్రవారం శుక్రహోరలో ఈ రహస్య పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళ ఇంట్లో సంపాదించిన డబ్బు బాగా నిలబడుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే పిరమిడ్లకు కూడా చాలా శక్తి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ చేసినటువంటి పిరమిడ్ని ఇంట్లో ఏ దిక్కులో అయినా ఏర్పాటు చేసుకుంటారో ఆ ఇంట్లో వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే రోజు ఇంటి యజమాని సూర్యుడికి అర్ఘ్యమిస్తే చాలా మంచిది. లేదా ప్రతి ఆదివారం అయినా సరే సూర్యుడికి అర్ఘ్యమిస్తే చాలా మంచిది. అయితే సూర్యుడికి ఎప్పుడైనా సరే అర్ఘ్యం ఇచ్చేటప్పుడు బెల్లం ముక్క కలిపిన నీళ్లతో అర్ఘ్యమిస్తే చాలా మంచిది. నీళ్లల్లో బెల్లం ముక్క కలిపి ఆదివారం పూట తూర్పు వైపు తిరిగి బెల్లం ముక్క కలిపి నీళ్లు మొక్కలో పోస్తూ ఓం సవిత్రే నమః అని 12 సార్లు ఇంటి యజమాని చెప్పాలి. అలా చెబితే స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది, వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ శక్తివంతమైన పరిహారాలు పాటించండి, డబ్బు ఖర్చు తగ్గించుకోండి, సంపాదించిన ధనాన్ని సేవ్ చేసుకునేటటువంటి శక్తిని పొందండి. ఏ తప్పులు చేస్తే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వచ్చి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన దైనందిన జీవితంలో తెలిసి కానీ తెలియక కానీ మనం కొన్ని తప్పులు చేసినట్లయితే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వచ్చి మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఎంత కష్టపడ్డా సరే సక్సెస్ అనేది లేట్ అవుతూ ఉంటుంది, డబ్బు నిలబడదు, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి, అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి.
కాబట్టి ఆ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఆ తప్పులు ఏంటంటే, మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు. మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలంటే మంగళవారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకండి. బుధవారం రోజు ఎదుటి వాళ్ళకి అప్పు ఇవ్వకూడదు. మనం బుధవారం రోజు అప్పు ఎవరికైనా ఇచ్చామనుకోండి, మన దగ్గర నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మంగళవారం అప్పు తీసుకున్నాం అనుకోండి, మన దగ్గర నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే తామర పూలు, బిల్వపత్రాలు ఈ రెండు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనవి. తామర పూలతో పూజ చేసేటప్పుడు, బిల్వపత్రాలతో పూజ చేసేటప్పుడు అవి నలగకుండా చూసుకోవాలి. ఒక్కొక్కసారి హడావిడిగా మనం పూజ చేసేటప్పుడు పూలు నలిగిపోతూ ఉంటాయి. తామర పూలు ఎట్టి పరిస్థితుల్లో నలగకూడదు. మారేడు దళాలు ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీ పూజ చేసేటప్పుడు నలగకూడదు. అలాగే చాలామంది స్నానం చేసేటప్పుడు చేసే తప్పేంటంటే, పాదాలు ఒకదానితో ఒకటి రుద్దుతూ స్నానం చేస్తారు. స్నానం చేసేటప్పుడు ఒక పాదాన్ని ఇంకో పాదంతో రుద్దుతూ స్నానం చేయకూడదు. లక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. చేతులతో పాదాలు రుద్దుతూ స్నానం చేయాలి. ఒక పాదంతో ఒక పాదం రుద్దుతూ స్నానం చేసేటప్పుడు అలా స్నానం చేస్తే మాత్రం లక్ష్మీదేవి కోపం వస్తుంది. అలాగే ఏ ఇంట్లో అయితే వ్యసన పరులు ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి వ్యసనాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. దేవుడి చిత్రపటాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. కొన్ని దేవుడి పేపర్స్ ఉంటాయి. దేవుడి బొమ్మలు ఉన్నటువంటి పేపర్స్ ఏవైనా ఉంటే వాటిని నలపకూడదు. అంటే చిన్న పేపరు దాని మీద దేవుడి బొమ్మ ఉందనుకోండి, వాటిని నలిపి పారేయటం అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అవి నలపకుండా జాగ్రత్తగా ఎక్కడైనా చెట్టులో వేయటం అలాంటివి చేసుకోవాలి, లేదా దేవాలయంలో పెట్టడం చేసుకోవాలి. పాడైపోయిన విగ్రహాలు ఇంట్లో ఉన్నా, పాడైపోయిన చిత్రపటాలు ఇంట్లో ఉన్నా వాటిని పారే నీళ్ళల్లో జాగ్రత్తగా విడిచిపెట్టాలి, లేదా దేవాలయంలో చెట్టు దగ్గర ఉంచేసి రావాలి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు వాటిని చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే ఆహారం తినేటప్పుడు మీకు ఎంత కావాలో అంతవరకే పళ్ళెంలో పెట్టుకొని తినాలి. మీకు కావలసిన దానికంటే ఎక్కువ పదార్థాలు పళ్ళెంలో పెట్టుకుని వాటిని వదిలేశారనుకోండి, లక్ష్మీదేవి కోపం వస్తుంది, మీ ఇంట్లో ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఫుడ్ వేస్ట్ చేయకూడదు. ఫుడ్ వేస్ట్ చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుందని సంప్రదాయంలో చెప్పారు. అలాగే మనం అన్నం తిన్న తర్వాత లేదా టిఫిన్ తిన్న తర్వాత ఆ ప్లేటు ఎక్కువసేపు కడగకుండా ఉండకూడదు. ప్లేట్లు ఎక్కువసేపు కడగకుండా ఉంచితే కూడా లక్ష్మీదేవి కరుణ తగ్గిపోతూ ఉంటుంది. శుచి శుభ్రత ఎక్కడ ఉంటాయో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే శుక్రవారం పూట నలుపు వస్త్రాలు ధరించరాదు. లక్ష్మీదేవికి తెలుపు అంటే చాలా ఇష్టం.
క్షీరసాగర మథనంలో పాలసముద్రం నుంచి వచ్చింది. శుక్రవారం పూట ఎవరైతే తెలుపు వస్త్రాలు ధరిస్తారో వాళ్ళని lakshmi devi తొందరగా అనుగ్రహిస్తుంది. ఎవరైనా తెలియక శుక్రవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకున్నారనుకోండి, వాళ్ళకి lakshmi devi కరుణ తగ్గిపోతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉత్తర దిక్కులో నలుపు రంగు వస్తువులు ఉండకూడదు. ఉత్తరం అంటే అది కుబేరుడికి సంబంధించినటువంటి దిక్కు, ధనానికి సంబంధించిన దిక్కు. ధనానికి సంబంధించిన ఉత్తర దిక్కులో నలుపు వస్తువులు ఉన్నాయనుకోండి, lakshmi devi అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవికి కోపం తెప్పించేటటువంటి ఈ పనులు చేయకుండా జాగ్రత్తలు పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.